కాకినాడ జిల్లా పెద్దపురంలో పర్యటిస్తున్న సీఎం చంద్రబాబు అక్కడ ఏర్పాటు చేసిన స్వచ్ఛతా ర్యాలీలో పాల్గొన్నారు అందరినీ పలకరిస్తూ ముందుకు సాగారు వారి సమస్యలు తెలుసుకుంటూ అవసరమైన చేపట్టాలని అధికారులను ఆదేశించారు మా ఇంటి ఉండడం అక్కడ పురుగులు ఇవన్నీ తయారు కావడం దీంతో అనేక అంటు వ్యాధులు వచ్చి చాలా ఇబ్బందులు వచ్చే పరిస్థితి వచ్చింది పోయిన గవర్నమెంట్ మీరు చూశారు చెత్త మీద పన్నేశారు కానీ చెత్త కూడాదీల మామూలుగా ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్లు చెత్త అన్ని టౌన్స్లో వరేసి చెత్త మున్సిపాలిటీని చెత్త చేసి వదిలిపెట్టారు ఈరోజు ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచించాం మా మంత్రి చెప్పాను మా డిపార్ట్మెంట్ చెప్పాను అక్టోబర్ రెండో తారీఖు నాటికి ఎనభై ఐదు లక్షల చెత్త చెదారం ఏదైతే మున్సిపాలిటీస్లో ఉందో అన్ని క్లీన్ చేసే బాధ్యత వాళ్ళకి అప్పచెప్పాం తప్పకుండా నూటికి నూరు శాతం జయప్రదం అవుతుందని చెప్పి మీ అందరికి హామీ ఇస్తున్నా నేను ఎన్నో సార్లు మీకు చెప్పాం నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు జనసేన తెలుగుదేశం బీజేపీ కలిసి ఎన్నికల ముందు ఒక ప్రణాళిక తయారు చేసుకొని మీ దగ్గరికి వచ్చాం రాష్ట్రం మొత్తం చెత్త చెత్త అయిపోయింది రాష్ట్రాన్ని విధ్వంసం చేశారు కుక్కలు జింపిన విస్తరి చేశారు అతలాకుతలం చేశారు ఎవరికి కూడా ఆనందం లేకుండా చేశారు మాట్లాడితే కొట్టడం పోలీస్ కేసులు పెట్టడం చాలా అరాచకాన్ని సృష్టించారు మళ్ళీ మేము వస్తాం రాష్ట్రాన్ని పునర్ పునర్నిర్మాణం చేసి మీ జీవితాల్లో వెలుగు తీసుకొస్తామని ఆ రోజే చెప్పామని మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా అందులో భాగంగానే ఒక పక్క సంక్షేమం ఇంకొక పక్క అభివృద్ధి ఈ రెండు కావాలంటే సుపరిపాలన ఇవన్నీ కూడా పెట్టుకొని ఒక స్పష్టమైన ఆలోచన ఎక్కడా డైవర్షన్ లేదు నేను ఒకటే చెప్పాను స్వర్ణ ఆంధ్రప్రదేశ్ ఒక విజన్ తయారు చేశాను రెండు వేల నలభై ఏడుకి మీ అందరికి ఆదాయం పెరగాలి ఆరోగ్యంగా ఉండాలి మీరందరూ ఆనందంగా ఉండాలి మీ ముఖాల్లో ఆనందం చూడాలని నాకు ఏకైక కోరిక ఇది సాధించి తీరుతామని